హాయ్ అండి, నేను చూపిస్తున్న విధంగా పెద్ద వంకాయలతో ఇలాగ dahi Baingan కనుక చేసుకొని తిన్నారనుకోండి, మీరు మటుకు మళ్ళీ మళ్ళీ ఇది చేసుకొని తినాలనుకుంటారు, అంత బాగుంటుందండి. ముందుగా నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసేసుకొని వంకాయలు ఇలాగ రౌండ్గా కట్ చేసుకోవాలి. పెరుగులో ఉప్పు వేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ వంకాయల మీద పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మొత్తం నీట్గా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ వంకాయలన్నింటినీ దాంట్లో వన్ బై వన్ వేసుకుంటూ జాగ్రత్తగా షాలో ఫ్రై చేసుకోవాలండి. నూనె ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఇవి ముక్క మెత్తపడేంత వరకు మనము వీటిని నూనెలో ఫ్రై చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కలుపుకున్న పెరుగు ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో నూనె వేసేసి పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్, అలానే లాస్ట్లో దింపే ముందు కొత్తిమీర వేసేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఈ మిక్స్చర్ మొత్తాన్ని మన పెరుగులో యాడ్ చేసుకుంటే అంతేనండి, dahi Baingan రెడీ. వేడి వేడి అన్నంలో కనుక ఇది వేసుకొని తింటే ప్లేట్ మొత్తం ఖాళీ చేయడం గ్యారంటీ.